నీకు పాట అంటే ఎంత ఇష్టమో పాట రూపంలోనే చూపెట్టాలి ఇప్పుడు మీరు.
ప్రజానాట్య మండలి మాకు దిక్సూచి సబ్దారస్మి.
ఉమ్,
ప్రతి సమస్యలో సబ్దారస్మి ఓపెన్ థియేటర్ మీద, ప్రజల సమస్యల మీద, దోపిడీ వ్యవస్థ మీద అనేక నాటకాలు రాసి మేము ప్రదర్శిస్తుంటాం.
ఉమ్, ఉమ్,
వేల మంది కళాకారుల చేత ప్రదర్శిస్తుంటాం.
ఉమ్,
సబ్దారస్మిది ఢిల్లీలో గజియాబాద్
ఉమ్,
శ్రమజీవులను, కార్మికులను ఏ విధంగా పెట్టుబడిదారు సమాజం ఏ విధంగా దోపిడీ చేస్తున్నారు అనే దానిపైన అల్లాబోల్ అనే నాటిక ఢిల్లీలో గజియాబాద్ అనే గ్రామంలో ప్రదర్శిస్తుంటే కొంతమంది ఉన్మాదులు కత్తులతో దాడి చేసి అతి ఘోరంగా
ఉమ్, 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 ఉమ్,
చంపేసిరు సబ్దారస్మి.
ఉమ్,
ఆ ఘటన సంఘాన్ని ఆ స్థలానికి సబ్దారస్మి భార్య వచ్చి ఏడవలే, ఒక్క వీరుడు మరణిస్తే వేల మంది వీరులు పుట్టుకొస్తారని చెప్పింది.
ఉమ్, ఉమ్. అమ్మా.
ఏ ఆశయం కోసం సబ్దారస్మి చచ్చిపోయిండో, ఏ నాటకం ప్రదర్శించే ఆ అంశంలో అతడు అమరుడైండో ఆ నాటకాన్ని మొత్తం అల్లాబోల్ అన్న నాటకాన్ని ఆ బస్తీలోనే
ఉమ్, ఉమ్.
ప్రదర్శించింది మాలశ్రీ.
ఎంత గొప్ప మాట చెప్పింది.
అంత గొప్ప ప్రజానాట్య మండలి అంటే మామూలు విషయం కాదు.
ఉమ్,
తెలంగాణ సాయుధ పోరాటంలో కాకుండా స్వతంత్ర ఉద్యమాలలో కూడా అనేక విప్లవ గీతాలు పాడి ప్రజలను చైతన్యపరిచినటువంటి చరిత్ర ప్రజానాట్య మండలికి తప్ప వేరే సమస్యలకి ఏది లేదు.
ఉమ్, ఉమ్,
అందుకే సబ్దారస్మి మాకు దిక్సూచి. కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం, కళ కాసుల కోసం కాదు అని చెప్పినటువంటి గొప్ప
ఉమ్. మహనీయుడు,
మహానుభావుడు, ఒక రచయిత, డైరెక్టర్ మాకు దిక్సూచి.
ఉమ్,
అందుకే ఆ పాట అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ సందర్భంగా అస్మి పాట పాడు.
ఉమ్.
దేశ రాజధాని నసట చెరగని నెత్తుటి తిలకం హస్మి, సూర్యరశ్మి హస్మి సూర్యరశ్మి హస్మి సూర్యరశ్మి. దేశ రాజధాని నొసట చెరగని నెత్తుటి తిలకం హస్మి, దేశ రాజధాని నొసట చెరగని నెత్తుటి తిలకం హస్మి. భావిస్వర భాస్వరాన్ మండించటి సూర్యరశ్మి హస్మి సూర్యరశ్మి హస్మి సూర్యరశ్మి.
దేశ రాజధాని నొసట చెరగని నెత్తుటి తిలకం హస్మి, చెరగని నెత్తుటి తిలకం హస్మి. లక్షలాది హృదయాలను కదిలించే ఎదనీదని, లక్షలాది హృదయాలను కదిలించే ఎదనీదని, నిదురోయే బ్రతుకులను మేల్కొల్పే కథ నీదని, అధికారం కురిపించిన కత్తుల వాన నడి రోడ్డున నిన్ను ముంచెను నెత్తురులోన. దేశ రాజధాని నొసట చెరగని నెత్తుటి తిలకం హస్మి, భావిస్వర భాస్వరాన్ మండించటి సూర్యరశ్మి హస్మి, సూర్యరశ్మి హస్మి, సూర్యరశ్మి. దేశ రాజధాని నొసట చెరగని నెత్తుటి తిలకం హస్మి, చెరగని నెత్తుటి తిలకం హస్మి. గజియాబాద్ వీధి గొంతు గద్గద గంబాయే, గజియాబాద్ వీధి గొంతు గద్గద గంబాయే, వేల కళ్ళ అశ్రుజలం గనిభవించిపోయే, ఉన్మాదుల ఉక్కు బూట్ల కింద భావ ప్రకటన స్వేచ్ఛ గుండె నలిగిపోయే, ఆ గుర్తులు మిగిలిపోయే. దేశ రాజధాని నొసట చెరగని నెత్తుటి తిలకం హస్మి, భావిస్వర భాస్వరాన్ మండించటి సూర్యరశ్మి హస్మి, సూర్యరశ్మి హస్మి, సూర్యరశ్మి. దేశ రాజధాని నొసట చెరగని నెత్తుటి తిలకం హస్మి, చెరగని నెత్తుటి తిలకం హస్మి. సూర్యుని ప్రసరించడమే మార్పు తల్లి నేరమా, సూర్యుని ప్రసరించడమే మార్పు తల్లి నేరమా, వెన్నెల వర్షించడమే జాబిల్లి పాపమా. ఆ ఆ ఆ.
సూర్యుని ప్రసరించడమే మార్పు తల్లి నేరమా, వెన్నెల వర్షించడమే జాబిల్లి పాపమా, చెలరేగిన భావాలకు కళారూపమిస్తే నడి రోడ్డుల ప్రజాకవిని నరికి పారేయడమా. దేశ రాజరాణి నొచట చెరగని నెత్తుటి తిలకం హస్మి, చెరగని నెత్తుటి తిలకం హస్మి. భావిస్వర భాస్వరాన్ మండించటి సూర్యరశ్మి హస్మి, సూర్యరశ్మి హస్మి, సూర్యరశ్మి. దేశ రాజరాణి నొచట చెరగని నెత్తుటి తిలకం హస్మి, చెరగని నెత్తుటి తిలకం హస్మి. ఊగిసలాడే కవుల ఊహల నిండా, ఊగిసలాడే కవుల ఊహల నిండా, ఉద్వేగం నింపెనే నీ వెగరేసిన జెండా. కాలం ప్రకటించింద నీ హత్యాస్థలిలోనే అచ్చమైన ప్రజాకవులు అగ్ని వంటి వారని, అచ్చమైన ప్రజా కవులు అస్మి వంటి వారని. దేశ రాజాని నొచ చెరగని నెత్తుటి తిలకం హస్మి. భావిస్వర పాశ్వరాన్ మండించటి సూర్యరశ్మి హస్మి, సూర్యరశ్మి హస్మి, సూర్యరశ్మి. దేశ రాజరాణి నొచ చెరగని నెత్తుటి తిలకం హస్మి, చెరగని నెత్తుటి తిలకం హస్మి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
అద్భుతమే అన్న, నిజంగా మస్తు వాడుతున్నావు.